సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసి 31 బుధవారం అండి, 1 నెల 2024. ఈరోజు మనం వరంగల్ ఎనుమాముల మార్కెట్లో పత్తి ధరలు ఎలా ఉన్నాయి దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని కొత్త వారు పాతాలు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టాపిక్లో వెళ్ళిపోదాం. ఈరోజు మనం వరంగల్ ఎనుమాముల మార్కెట్లో పత్తి ధరలు నిన్నటితో పోలిస్తే ఈరోజు కాస్త తగ్గాయి. ఈరోజు పత్తి ధరలు ఇలా ఉన్నాయి. కింటా పత్తి ధర నిన్న 6,530 రూపాయలు పలికగా ఇవాళ పత్తి ధర వచ్చి 6,510 రూపాయలుగా పలికింది. ధరలు భారీగా పడిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధరలు పెరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని పత్తి రైతులు కోరుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరు కోరుకున్నా పత్తి ధరలు మాత్రం పెరిగే అవకాశాలు లేవు. ఎందుకంటే మన దేశం నుంచి పక్క దేశాలకైతే మన పత్తి అయితే పోవడం లేదు. దానివల్ల అయితే పత్తి ధరలు పెరగట్లేదు. సో మీరు గమనించుకోవాలి. సో వాళ్ళ ఇలా మాట నమ్మి మీరైతే పత్తి ఇంట్లో నిల్వ చేసుకుంటే పోయిన సంవత్సరం లాగా లాస్ అయ్యే అవకాశాలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.